Hi friends, బాగున్నారండి అందరూ. ఈరోజు క్లాస్లోనే మనం మగ్గం వర్క్ బ్లౌజ్ బ్యాక్ సైడ్ అన్నది కటింగ్ చాలా వరకు ఈజీ. ఫ్రంట్ వైపు ఎలా అడ్జస్ట్మెంట్లు చేయాలి, అసలు ఏ రకంగా పెట్టాలన్నది అయితే చాలామందికి తెలియదండి. ఫ్రంట్ పార్ట్ ఎలా కటింగ్ చేయాలన్నది మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ అన్నది మనం లైనింగ్ని నెక్ కటింగ్ చేయకుండా పెట్టి దానికి నెక్ రౌండ్ అన్నది స్టిచ్చింగ్ చేసేస్తాం. సింపుల్ మెథడ్లో అయిపోద్ది. అది వెడల్పు ఎంత అయితే అంత మనకి వస్తుంది. కాకపోతే మరి ఫ్రంట్ వైపు ఇక్కడ మనకి చూసారు కదా, ఈ చివరి నుంచి ఇలా నెక్ అన్నది మీకు జస్ట్ ఇలా ఇచ్చారనమాట. ఇచ్చినప్పుడు ఇది చూడండి, బ్యాక్ పార్ట్లోనే నేను ఇలాగా మగ్గం వర్క్ అన్నది నెక్ స్టిచ్చింగ్ అన్నది చేసేసాను. ఈ వీడియో కూడా ఆల్రెడీ మీకు నేను షేర్ చేస్తున్నానండి. ఇది ఎలా తీసాను అన్నది మీరు పూర్తిగా చూడొచ్చు. మీకు నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదంటే కామెంట్స్లో పిన్ చేసేస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి, సరేనా. ఇప్పుడు నేను బ్లౌజ్ అన్నది ఐదున్నర ఇంచీలు అన్నది షోల్డర్ పెట్టానండి. ఆ తర్వాత ఈ మగ్గం వర్క్లో ఎంతైతే మెడ ఉందో అంతా వచ్చింది. ఇప్పుడు ఐదున్నర ఇంచీలకి మనకి మగ్గం వర్క్తో పాటుగా ఈ షోల్డర్ ఎంత మిగిలిందన్నది బ్యాక్ సైడ్ ఒకసారి చెక్ చేసుకుందాం. ఇక్కడి నుంచి ఇక్కడికి ఇంచుమించులో ఒక రెండున్నర ఇంచీలు అన్నది కరెక్ట్గా మనకి మిగిలింది. రెండున్నర ఇంచీలు, ఐదున్నరలోంచి రెండున్నర తీసేస్తే మూడు ఇంచీలు, అంటే ఈ మెడ వెడల్పు అన్నది మనకి మూడు ఇంచీలు అనమాట, సరేనా. ఇప్పుడు ఆ మూడు ఇంచీలు అయినప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసేటప్పుడు మనం ఎప్పుడు కూడా ఇలా క్రాస్ పెట్టి కటింగ్ చేస్తాం కదా, సేమ్ అదే మెథడ్లో క్రాస్ పెట్టి కటింగ్ చేశాను. షోల్డర్ బ్యాక్ పార్ట్ షోల్డర్ మొత్తం ఎంత అయితే ఉందో, ఎందుకంటే మనం నెక్ కటింగ్ చేయలేదు కదా, అప్పుడు నెక్ కటింగ్ చేయకుండా ఫోల్డింగ్ మనం బ్యాక్ పార్ట్ పెట్టినప్పుడు ఎంత అయితే ఉందో అంత ఇలా లెవెల్గా కటింగ్ చేయాలి. ఇక నాకు ఇలా కట్ వచ్చిందండి. ఇది నెక్ అన్నది ఇలా వస్తుంది, సరేనా. అంటే నెక్ తప్ప ఫ్రంట్ పార్ట్ అంతా కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం అనుకున్న మూడు ఇంచీలు, ఈ మూడు ఇంచీలు మనకి మెడ వెడల్పు రావాలి. ఇది మెడ వెడల్పుకి అంచు అనమాట. ఇక్కడి నుంచి ఇలాగా మూడు ఇంచీలు మెడ వెడల్పు పెట్టినా ఓకే, ఇక్కడ నుంచి ఇలా మూడు ఇంచీలు మనం మెడ వెడల్పు అన్నది పెట్టాలన్నమాట. అంటే ఇక్కడ స్టిచ్చింగ్ అన్నది మనకి మొత్తం ఓవరాల్గా వర్క్ అయిన తర్వాత మనకి స్టిచ్చింగ్ అయిన తర్వాత ఈ మూడు ఇంచీలు అన్నది ఇక్కడికి మనకి వర్క్ అన్నది ఇక్కడికి స్టిచ్చింగ్ అన్నది రావాలి. అప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసి ఇలా ఒక కట్ అన్నది ఇలా కట్ చేయండి. బ్యాక్ సైడ్ మొత్తం ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి మొత్తం షోల్డర్ అన్నది కటింగ్ చేసాం. అంటే ఇక్కడికి నెక్ ఇంకా కట్ చేయకపోవడం వల్ల మీకు పూర్తి షోల్డర్ అన్నది ఉంది. దాంట్లోంచి చివరి నుంచి ఇక్కడికి మూడు ఇంచులు తీసాం. ఇది మెడ వైపు, ఇది మెడ వెడల్పు. ఇక్కడ కరెక్ట్గా కుట్టు రావాలి. అండ్ దాని తర్వాత ఈ మెడ అంచు ఉంది చూసారా, ఇక్కడ ఈ షోల్డర్ దగ్గర బ్యాక్ సైడ్ ఎప్పుడు కూడా అరించ్ అన్నది మనం వదిలేసి మగ్గం వర్క్ పైనుంచి అరించ్ వదిలి స్టిచ్ చేస్తాం. సేమ్ అదే రకంగా ఇక్కడి నుంచి ఒక అరించ్ అన్నది ఖచ్చితంగా వదిలేయాలి. ఇలా వదిలేసి కరెక్ట్గా ఇలా మనకి అరించులు ఇలా వదిలిన తర్వాత ఇక్కడ నుంచి ఇలా లైన్గా మార్కింగ్ అన్నది ఇలా చేసుకోవాలి. సరేనండి. ఇప్పుడు ఈ కట్ట ఉంది చూసారా, ఈ కట్ట వచ్చి ఈ ఈ లాస్ట్ అంచు ఉంది చూసారా, పూసల అంచు ఉంది కదా, ఈ అంచు, ఈ అంచుకి ఇక్కడ కూడా మీరు ఒక లైన్ అన్నది ఇలా పొడిగించండి ఇక్కడికి ఇలా స్ట్రైట్గా ఇదే లైన్ని, ఎందుకంటే ఈ అరించు దగ్గర కూడా ఉండాలి కాబట్టి. ఈ లైన్ని ఇలా పొడిగించిన తర్వాత ఇప్పుడు ఇలా పెట్ ఇదైతే మార్కింగ్స్ కనిపిస్తున్నాయండి, అందుకని కట్టు పెట్టుకున్నాం అనమాట. ఇలా తీసుకొని, ఎందుకంటే మనకి మెడ అన్నది ఇటు ఉంది, ఆమ్ రౌండ్ అన్నది ఇది, సరేనా. ఈ కట్ట అన్నది ఇక్కడ ఉంది, ఈ కట్టు ఈ కట్ట అన్నది ఈ లైన్ దగ్గరికి వచ్చిందా లేదా ఇలా చూసుకోండి. కరెక్ట్గా ఈ కట్ట దగ్గరికి ఈ లైన్ అన్నది పర్ఫెక్ట్గా రావాలి. ఈ షోల్డర్ అంచుకి ఈ లైనింగ్ అంచు పర్ఫెక్ట్గా ఉండాలి. దాని తర్వాత ఇక్కడ ఇలా పెడితే మీరు ఇంకేమీ చేయక్కర్లేదు, చూస్తారు ఆటోమేటిక్గా మీకు సరిపోయింది. అలాగే ఇక్కడ ఒక పావించ్ అన్నా సరే ఎక్స్ట్రాగా ఈ బ్లౌజ్ అంచు ఉండేటట్టు, మన లైనింగ్ అంచు ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు హుక్కులు స్టిచ్ చేసినా మనం I belt stitching చేసినా సరే ఇక్కడ మనకి పాదం ఖర్చు వరుస అన్నది మనకి కంపల్సరీగా యూజ్ అవుతుంది, సరేనా. కాబట్టి అక్కడికి ఇది కూడా చూసుకోండి. ఇది ఇక్కడికి ఇలా చూసాము, ఇక్కడ ఇది ఈ అంచు చూసాం, అంతే. ఇలా పెట్టేసి చక్కగా పిన్నులు పెట్టుకుంటే కనుక మీకు కదలకుండా ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఇక్కడ మొత్తం అన్ని పిన్నులు పెట్టేసి కటింగ్ చేసేసుకోండి. లేదు అలవాటు ఉంది అని అనుకున్న వాళ్ళు పిన్నులు పెట్టాల్సిన అవసరం లేదు, నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇటువైపు పార్ట్ ఎలా కటింగ్ చేయాలో నేను చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇలా పెట్టి మనం ఈజీగా స్టిచ్చింగ్ చేయగలుగుతాం అనమాట. ఇప్పుడు చూడండి, ఇలా మీరు ఇది ఓపెన్ చేసి ఇటువైపు రైట్ సైడ్ అన్నది ఇలా పెట్టుకుని చూస్తే మనకి ఇది రైట్ సైడ్ వైపుకి రావాలి, రైట్ హ్యాండ్ వైపుకి ఇలా రావాలి. అంటే మనం బ్లౌజ్ వేసుకునేటప్పుడు ఇటువైపుకి రావాలి. ఇటువైపుకి రావాలి అంటే లైనింగ్ అన్నది మనకి ఇటువైపుకి ఇలా వచ్చినప్పుడు ఇక్కడ మనం ఇంకో పార్ట్ తీసినప్పుడు దీనికి రివర్స్లోని మనం ఫోల్డింగ్ అన్నది పెట్టాలి. ఈ చివరిని ఇంకో పార్ట్ అన్నది వస్తుంది. ఆ హ్యాండ్ కింద అది వచ్చినప్పుడు ఈ హ్యాండ్ కింద ఇది వస్తుంది. ఇది చూసారు కదా, వర్క్ ఇక్కడ ఉంది కదా. ఫస్ట్ బ్యాక్ పార్ట్ కటింగ్ చేసాం, తర్వాత ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసాం. ఇప్పుడు ఈ వర్క్ ఈ వర్క్ ఉన్న ఈ రైట్ సైడ్ వైపుకి ఇలా వర్క్ని ఇలా ఉంచాలి. ఇలా ఉంచి సేమ్ ఎలా అయితే క్రాస్ ఇందాక పెట్టామో సేమ్ అదే రకంగా చూసారు కదా, ఈ కారెంచ్లు ఇక్కడ ఉండేటట్టు ఇలా చూసుకుంటే మీకు ఆటోమేటిక్గా మీకు అర్థమైపోద్ది. ఇలా పెడితే ఇలా అడ్జస్ట్మెంట్లు అన్నవి ఇలా చేసుకోండి. ఇలా చేసుకుని ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ ఎలా అయితే ఉందో సేమ్ అలాగే కటింగ్ చేస్తారనుకోండి, రెండు ఫ్రంట్ పార్ట్లో కూడా రైట్ సైడ్లు అన్నవి ఎదురెదురుగా ఉంటే మీకు తారుమారు అవ్వకుండా బ్లౌజ్ పాడవకుండా ఉంటుందండి. ఇది మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు ఇక్కడి నుంచి కటింగ్ చేసేద్దాం. ఇప్పుడు ఈ మగ్గం వర్క్ది స్టిచ్చింగ్ ఎలా చేయాలి నెక్ అన్నది మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు ఈ వర్క్ ఉన్న పార్ట్ని తీసుకోండి, అలాగే ఒక లైనింగ్ని ఇలా తీసుకోండి. ఇలా లైనింగ్ తీసుకున్నప్పుడు ఇది చూసారు కదా, నెక్ అన్నది ఇది, అంటే మీకు ఇది ఇలా వస్తుంది. సరేనండి, ఈ రకంగా వస్తుంది లైనింగ్ అన్నది. ఇక్కడ ఫస్ట్ మనకి ఇక్కడ ఇక్కడ చూసారు కదా, ఈ లైన్ దగ్గర ఈ కట్ వచ్చేటట్టుగా ఫస్ట్ మీరు ఇలా అడ్జస్ట్మెంట్ అనేది ఇదే మెయిన్ అనమాట. ఈ అడ్జస్ట్మెంట్ అనేది మీరు ఫస్ట్ చేసుకోవాలి. ఈ అంచు దగ్గరికి లైనింగ్ అంచు అన్నది ఫస్ట్ రావాలి. సరేనా? మిగతావన్నీ కూడా మనం ఎక్స్ట్రాగా ఒరిజినల్ పీస్ కటింగ్ చేసుకున్నా అవి ఇంకా అలా ఉంటాయి, తర్వాత ట్రిమ్ చేసుకుంటాం. ఇవి మాత్రం ఎగ్జాక్ట్గా మనకి ఇదే లెంత్లోకి మనకి ఉండాలి. సరేనండి, ఇలా పే అరేంజ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి స్టిచ్చింగ్ చే చేయడానికి వీలు ఉండేటట్టుగా, అంటే ఇక్కడ ఎప్పుడు కూడా మనం సింగిల్ ఫుట్తో స్టిచ్ చేసుకుంటాం, ఈ నెక్కకి దగ్గరలో ఉండకుండా ఈ చివర్ని ఇలా పిన్ అప్ అనేది చేసేసుకోవాలి. అదే రకంగా ఇక్కడ కూడా ఈ షోల్డర్ దగ్గర కూడా జరగకుండా ఉంటుంది, నీట్గా పిన్స్ పెట్టేసుకోండి. సరేనండి, మొత్తం ఫ్రంట్ పార్ట్ అంతా పిన్స్ పెడదాం అనుకున్నా సరే నీట్గా ఇలా పిన్ పెట్టేసుకోవచ్చు. ఇంత ఈ మాత్రం పెడితే సరిపోద్ది, కదలకుండా ఉంటుంది. మనకి నెక్ మెయిన్ ఇంపార్టెంట్ స్టిచ్ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు. సరేనండి, ఇప్పుడు దీనికి సైడ్ నుంచి ఇది చూడండి, ఇక్కడ మనకి నెక్ అంచు అన్నది మనకి కనిపిస్తుంది. నాకైతే కనిపిస్తుందండి, మీకు కనిపించట్లేదేమో కెమెరాలో అని చెప్పి నేను డిజైన్ అంచు అంటే ఒక లైన్ మార్క్ అన్నది మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ లైన్ మీదకి ఈ డిజైన్ పక్క నుంచే కుట్టు అన్నది రావాలి. సరేనా? ఇప్పుడు కుట్టు రావాలంటే నేనైతే కనుక సింగిల్ ఫుట్ పెట్టాను. సింగిల్ ఫుట్తో అయితేనే ఇలా ఈ స్టోన్ వర్క్ గట్టా ఉన్న మగ్గం వర్క్లకి మీకు పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అన్నది వస్తుంది. ఇక్కడ నుంచి ఇలా స్టార్ట్ చేసి ఈ అంచు అంటే స్టిచ్ చేసుకుంటూ ఫస్ట్ నెక్ని స్టిచ్ చేసేసుకోవాలి. ఈ పిన్నిని ఇలా తీసేసి ఇక్కడ కూడా ఈ పిన్నిని ఇలా తీసేయండి. సరేనా? ఇప్పుడు ఈ పిన్ తీసిన తర్వాత ఈ నెక్కకి కరెక్ట్గా పావించ్ అన్నది మీకు పర్ఫెక్ట్గా ఉండేటట్టుగా చూసుకోండి. అంటే ఈ కుట్టు దగ్గర నుంచి పావించ్ మార్జిన్ ఉంచుకుని ఇది ఇలా కటింగ్ అన్నది చేసేసుకోండి.
ఇప్పుడు ఇక్కడ చిన్న చిన్న కట్స్ అన్నవి ఇలా కటింగ్స్ పెట్టేసుకోండి. దాని తర్వాత దీన్ని ఇలా తిరిగేయండి. ఇలా తిరిగేసిన తర్వాత ఇక్కడ లైనింగ్ అంచు మీద ఇలా తిరిగేస్తూ లైనింగ్ అంచు మీద ముడతలు లేకుండా ఒక కుట్టు వచ్చేటట్టుగా టాప్ స్టిచ్ వేసుకోండి. దాని తర్వాత నెక్ని ఇలా తిప్పేస్తే చక్కగా మీకు నెక్ అనేది ఇలా తిరిగిపోద్ది. దాని తర్వాత ఇక్కడ నుంచి మీరు పర్ఫెక్ట్గా నార్మల్ ఫుట్ పెట్టుకుని నీట్గా చుట్టూ ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే మీరు అనుకున్న బ్లౌజ్ అన్నది పర్ఫెక్ట్గా మీకు సెట్ అయిపోద్ది అనమాట. బ్యాక్ సైడ్కి షోల్డర్ ఎంత అయితే మిగిలిందో ఫ్రంట్ వైపు కూడా సేమ్ అదే రకంగా షోల్డర్ అనేది మీకు మిగులుతుంది. రెండున్నర ఇంచీలు మనకి మిగిలింది కదా, అలాగే ఇది చూడండి రెండున్నర ఇంచీలు అనేది మీకు పర్ఫెక్ట్గా మిగిలింది. సరేనా? ఈ రకంగా మెడ వెడల్పుని చూసుకోవాలి. షోల్డర్ స్టిచ్ చేసేటప్పుడు ఈ అర ఇంచుకి ఇలా మార్జిన్కి ఇలా స్టిచ్ చేస్తే మీకు పర్ఫెక్ట్గా బ్లౌజ్ అన్నది వచ్చేస్తుంది. మరి ఫ్రంట్ పార్ట్కి ఇక్కడ డిజైన్ ఉంది కాబట్టి డిజైన్ స్టిచ్ చేస్తారు కదా, మరి ఈ దీనికి డిజైన్ లేదు కదా, దీనికి డిజైన్ లేదు. ఇది ఎలాగా, ఇది ఎలా అంటే ఇక్కడ లైనింగ్ ఉందో చూసారా, ఇక్కడ మీరు ఇలా లైనింగ్ స్టిచ్చింగ్ అయిన తర్వాత ఇక్కడికి ఇలాగా స్టిచ్ అన్నది నెక్ ఇలా అయ్యింది. సరేనా? ఇక్కడ మీరు టాప్ స్టిచ్ మొత్తం చుట్టూ స్టిచ్ చేసుకున్న తర్వాత కూడా మీరు ఇది కొలుచుకోవచ్చు. ఈ ఒరిజినల్ పీస్ పట్టించుకోకండి, అది ఎలాగ ట్రిమ్ చేస్తాం కదా. ఈ లైనింగ్ పీస్ని ఇక్కడ నుంచి మీరు ఇలా పెడితే పర్ఫెక్ట్గా నెక్ అంచు అన్నది ఎక్కడికి వచ్చిందో చూసుకోండి. నాకైతే కరెక్ట్గా ఇక్కడికి వచ్చింది. నెక్ అంచు అన్నది మీకు ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ మార్కింగ్ చేసినప్పుడు ఇక్కడ ఒక చిన్న కట్టు పెట్టండి. సరేనా? ఇలా ఒక కట్ పెట్టండి. అది దాని తర్వాత ఇది రైట్ సైడ్ కదా. ఇప్పుడు మీకు ఇందాక కటింగ్ చేస్తున్నప్పుడు ఒక చిన్న టిక్ అనేది పెట్టుకున్నాం, అది రైట్ సైడ్ అనమాట. అంటే తెలిసిపోద్ది మనకి ఇలా వస్తుంది. ఇలా పెట్టి స్టిచ్ చేద్దామన్నా సరే మీకు అవ్వదు. సరేనండి. ఇప్పుడు ఇది రైట్ సైడ్ కాబట్టి ఇక్కడి నుంచి ఈ లైనింగ్ని ఈ నెక్ పార్ట్ అన్నది ఇటువైపుకి వచ్చేటట్టు ఇలా పెడతాం. ఇలా పెట్టినప్పుడు ఇది చూసారు కదా, ఈ కట్ ఉంది చూసారా, ఈ కట్ అన్నది ఇలా ఈ చివరికి షోల్డర్ దగ్గర మనం ఎప్పుడూ కూడా ఎక్స్ట్రా కటింగ్ అనేది చేయలేదు కాబట్టి ఇది ఇలా పెడితే పర్ఫెక్ట్గా మీకు సరిపోద్ది. లేదు డౌట్ ఏమైనా ఉంటే ఈ కట్ట దగ్గర నుంచి ఇక్కడికి రెండున్నర ఇంచులు మిగులుతుందో లేదా చూసుకోండి. మిగిలింది కదా, చక్కగా ఇక్కడ ఇక్కడ మీరు ఒక పిన్ అన్నది పిన్ చేసేయండి. సరేనా? ఇప్పుడు ఇలా వచ్చేటప్పటికి ఈ అంచుకి ఈ అంచులా టచ్ అయ్యేటట్టు ఇలా పెట్టినప్పుడు పర్ఫెక్ట్గా చూసుకోండి. చుట్టూ కూడా లైనింగ్ అన్నది మీకు సెట్ అవుతుందా లేదా అన్నది చూసుకుంటే ఇది ఆటోమేటిక్గా మీకు సెట్ అయిపోద్ది. చూస్తున్నారు కదా, ఈ రకంగా ఇలా సెట్ అయినట్టు చూసుకుంటే మీకు ఈ అంచుకి ఇది వస్తుంది. ఇది ఎక్కడికి వచ్చింది, చక్కగా మీకు ఈ కట్ అన్నది ఇంతవరకు ఇలా వచ్చింది. సరేనండి. ఇప్పుడు ఇక్కడి నుంచి మీరు ఇది చూడండి, ఈ అంచు నుంచి ఈ అంచుకి ఇలా పెడితే ఇది మీకు మగ్గం వర్క్ ఇచ్చిన నెక్ వెడల్పు అనమాట. చూస్తున్నారు కదా, ఈ రకంగా ఇలా చక్కగా మీరు అరేంజ్ చేసుకోండి. ఈ రకంగా ఇలా అరేంజ్ చేస్తే ఇక్కడికి ఇది ఇలా వచ్చింది. దీని అంచు అంటే అంటే ఇక్కడి నుంచి ఇది ఇలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా ఇలా నెక్ని మీరు చూసుకోవాలి. అంటే మీకు ఈ ఫ్రంట్ వైపు నెక్ అన్నది అటువైపు ఇలా ఉందన్నమాట. ఇలా ఉన్నప్పుడు దీన్ని ఇక్కడ ఒక పిన్ అన్నది చేసేయండి. ఇక్కడ సింగిల్ ఫూట్ అయితే మీకు అవసరం లేదు, డబల్ ఫూట్ తీసుకుని మీరు మెడని తిప్పేసుకోవచ్చు. ఇది లోపల వైపే ఉంటుంది. లేదు అనుకుంటే కనుక ఇక్కడ ఇది ఇలాగ మనకి ఒక పావించ్ మార్జిన్ని కటింగ్ చేసి ఇక్కడ మీరు హెమ్మింగ్ బెల్ట్ కూడా వేసుకోవచ్చు. దాని అన్నింటికన్నా కన్నా మీకు మరి ఈజీగా ఉండేటట్టయితే కనుక మొక్కని తిప్పేసుకోండి. ఎప్పుడు కూడా ఆ పట్టు మీదే మనకి పట్టు క్లాత్ మీదే మనకి ఈ వర్కులు ఉంటాయి కాబట్టి క్లాత్ కూడా దలసరిగానే ఉంటుంది, ఏమీ ఇబ్బంది అన్నది లేదు. ఈ కుట్టిలా స్టిచ్ చేసినట్టు ఇందాక కటింగ్ చేసినట్టుగానే పావు ఇంచ్ కటింగ్ చేసి కటింగ్స్ పెట్టి టాప్ స్టిచ్ వేసుకుంటే వెనక్కి తిరిగిపోద్ది. చూసారు కదా, మీకు ఇలా ఈ ఫ్రంట్ వైపు నెక్ అనేది రెడీ అయిపోద్ది. ఇప్పుడు ఈ నెక్ మీదకి ఈ నెక్ ఇలా పెట్టి చూస్తే మీకు పర్ఫెక్ట్గా సేమ్ టు సేమ్ వచ్చేస్తుంది. ఇది చూడండి, ఇలా చూసారు కదా, పర్ఫెక్ట్గా సేమ్ సైజ్ అనేది వచ్చేస్తుంది. ఇంకా ఈ చుట్టూ స్టిచ్చింగ్లు అనేవి చేసేసుకుంటే మీకు ఇంకా ఫినిషింగ్ అన్నది వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ రకంగా నెక్ రెండు వైపులా కూడా ఒకేలా ఉండేటట్టుగా ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇటువైపు ఇక్కడ ఒక పాదం ఖర్చు వెడల్పుని పైనుంచి ఒక టాప్ స్టిచ్ కూడా వేసారంటే ఫినిషింగ్ బాగుంటుంది. సరేనండి. ఆ తర్వాత నీట్గా ఈ అంచులు స్టిచ్ చేసుకుని ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టుకుని ఇప్పుడు డాట్స్ మార్కింగ్ పెట్టుకుని నార్మల్ బ్లౌజ్ని మనం ఎలా అయితే స్టిచ్ చేసుకుంటాం సేమ్ స్టిచ్ చేసుకోవడమే. నెక్ వచ్చింది అంటే మీకు బ్లౌజు వచ్చేసినట్టే. ఫ్రంట్ పార్ట్ని ఈ రకంగా కటింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఇలా సింపుల్ మెథడ్ని చూసుకుంటే మీకు వర్క్ ఈజీగా ఉంటుంది, కష్టపడకుండా, అలాగే మీకు కటింగ్లో కూడా ఎటువంటి తేడా రాదు. సరేనండి, వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.